అర్థమయ్యేటువంటి విధంగా మరి చక్కగా చెప్తూ మరి అన్నీ చక్కగా చెప్పారు. అది మొత్తం మీరు అర్థం చేసుకున్నారని మరి నేను నమ్ముతున్నాను. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మరి తల్లిదండ్రులు, టీచర్లు, పిల్లలతో కలిపి మీటింగు, పిల్లలు మరి కాలేజీలలో, స్కూల్స్లలో ఎలా చదువుతున్నారు, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎట్లా ఉంటుంది, వారి యొక్క ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, ఈ మొత్తం మరి చూడటానికి కూలంకుషంగా అన్నీ చర్చించడానికి మరి ఈరోజు స్టేట్ మొత్తం మరి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు మరి ఈ యొక్క అవగాహన కార్యక్రమం ప్లస్ మీటింగు జరుగుతున్నది. మరి ఇది హర్షించదగ్గ విషయం ఏంటంటే మరి తల్లిదండ్రులు కూడా అర్థమవుతుంది అనమాట, మా పిల్ల పరిస్థితి ఎట్టుంది, మా పిల్లోడి పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పి వాళ్ళు కూడా మరి వచ్చి మరి మాస్టర్ గారిని అడిగి కనుక్కుంటానికి, లెక్చరర్స్ని, టీచర్స్ని అడిగి కనుక్కుంటానికి మా పిల్లవాడి పరిస్థితి ఎట్లా ఉంది, ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, మరి కాలేజీలో ఎట్లా ఉన్నాడు, స్కూల్స్లో ప్రవర్తన ఎట్లా ఉంటుంది, మరి ఈ కాల పరిస్థితులు చూస్తుంటే ఫాస్ట్గా ఉంటున్నాయి. అందుకని చెప్పి మరి తల్లిదండ్రులు రావటం అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటి హర్షించదగ్గ విషయము. మీటింగ్ పెట్టడం కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మరి గొప్ప విషయం ఇది. ఎందుకంటే మీకు అవగాహన ఉండాలన్నమాట పిల్లల ఎడల. మరి వాళ్ళు కూడా మా పిల్లలు ఎట్లా చదువుతున్నారు ఏంటి అనేటువంటిది కూడా వాళ్ళకి ఒక అవగాహన ఉండాలి. మరి నేను ఇంతవరకు సారు చెప్పారు, నేను ఈ విషయం గురించి ఎందుకు పెట్టారు ఏంటి అని చెప్పి అంతవరకు చెప్పాను. మరి నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను రెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో. అంటే నేను ఆరోగ్య విషయం, కమ్యూనిటీ హెల్త్ సంబంధించి మొత్తం మరి అవగాహన కార్యక్రమాలు చేపట్టేటటువంటి కార్యక్రమాలు మేము ఉంటామన్నమాట. అందరికీ పిల్లల యొక్క ఆరోగ్య కార్యక్రమాలు, మరి గవర్నమెంట్ చేపడుతున్నటువంటి ఆరోగ్య కార్యక్రమాలు ఈ మొత్తం ప్రజలకు చేరవేయటానికి మా స్టాఫ్, మేము ఆశా వర్కర్లు మరి మీ దగ్గరికి వస్తూ ఉంటారు కదా. వస్తున్నారా? వస్తున్నారా అమ్మా? వస్తున్నారా? సరే, అందుకనే ఆ కార్యక్రమాల గురించి చెప్పడానికి నేను మీకు వచ్చాను. ఆరోగ్యం గురించి మీరు ఎట్లా ఉన్నారో అవగాహన, అది కొన్ని విషయాలు మీతో మాట్లాడదామని, చర్చిద్దామని చెప్పి నేను మీతో మరి సారు మరి చెప్పగానే ఓకే అన్నాను. కొన్ని విషయాలు మీతో ఆరోగ్య విషయాలు, కొన్ని విషయాలు మీతో మీరు ఆరోగ్యంగా ఎలా ఉండాలి, వ్యక్తిగత పరిశుభ్రత ఎలా ఉండాలి అనేటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాము, చర్చించుకుందాము అన్నమాట. అది ఏంటంటే ముఖ్యంగా మీరు ఆడపిల్లలైనా మగపిల్లలైనా కానీ మానసికంగా ఆరోగ్యంగా బాగుంటేనే మీరు చదువు ఎడల శ్రద్ధ వహిస్తారు. ఏంటంటే మరి మీరు ఆరోగ్యంగా లేకపోతే చదువు ఎడల శ్రద్ధ వహించలేరు. మరి ఏదో ఒక విషయంలో బాధగా ఉంటారు అన్ని విషయాల్లో, శారీరక విషయంలోనైనా మానసిక విషయంలోనైనా. అందుకనే ఆరోగ్యపరంగా బాగుంటే మానసికంగా కూడా బాగుంటారు. అందుకని మీరు మంచి ఆహారం తీసుకోవటం అనేటువంటిది ముఖ్యం అన్నమాట.
మరి మీకు తెలిసే ఉంటుంది. మీకు ఏంటంటే ఆరోగ్యం ఎడల అవగాహన కలిగి ఉండాలి తప్పనిసరిగా. ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం ఉంటేనే కదా ఏదైనా చేయగలిగేది. అందుకని చెప్పి ముందు మనకి ఆరోగ్యం అనేటువంటిది ముఖ్యం. అది మనం ఆరోగ్యం ఎడల అవగాహన కలిగి ఉండాలి. అవి ఏమేమి తింటే మనం ఆరోగ్యంగా ఉంటాము, మరి పరిశుభ్రంగా ఉంటాము అనేటువంటి విషయాలు మనం కొన్ని తెలుసుకుందాం అన్నమాట. ఏంటంటే ముఖ్యంగా మానవుడికి మరి కావాల్సింది పిండి పదార్థాలు, ఖనిజ పదార్థాలు, ప్రోటీన్లు. ఖనిజ పదార్థాలు అంటే ప్రోటీన్లు, క్రొవ్వులు, ఈ మొత్తం అన్నీ సమతుల ఆహారంగా ఉంటేనే మనం చక్కగా ఆరోగ్యంగా ఉంటాము. అన్ని అవయవాలు చక్కగా పనిచేస్తాయి అన్నమాట. అంటే ఏంటిది, మనం రోజువారీ పప్పులు, ఆకుకూరలు, పండ్లు, అంటే సీజనల్గా వచ్చేటువంటి ప్రతి ఒక్క పండు మీరు తీసుకోవాలి. అంటే ఒక సమయంలో రాదు ఆ పండు, ఆ సమయంలో కాకపోయినా ఇంకో సమయంలో వచ్చేటువంటిది ఆ పండు తీసుకోవాలన్నమాట. మామిడికాయలు, అరటికాయలు, యాపిల్స్, ఈ మొత్తం.